తిరుమలలో 50 రూపాయలకు వచ్చే రూమ్ ఇంత బాగుంటుందని నేను అసలు అనుకోలేదు. Hi friends, welcome to gifts of the nature. తిరుమలకి వచ్చి మనం రూమ్ తీసుకున్నామని మీకు అందరూ తెలిసిందే. ఇంతకు ముందు చెప్పినట్టుగా 550 రూపాయలు కడితే ఈ రూమ్ ఇచ్చారు. దీంట్లో 50 రూపాయలు మాత్రం 24 గంటలకి రూమ్ ఛార్జ్, 500 మాత్రం సేఫ్టీ డిపాజిట్. నేను తిరుమలకి చాలా సార్లు వచ్చాను కానీ ఎలాంటి రూమ్లు మాత్రం నేను ఎప్పుడు తీసుకోలేదు. ఫస్ట్ టైం తీసుకున్నా. ఈ రూమ్ లో మనకు 2 బెడ్లు వస్తాయి, అలాగే పెద్ద వాష్రూమ్ కూడా వస్తది. దీంట్లో గేజర్ కూడా ఉంటది. చాలా నీట్ గా ఉంది వాష్రూమ్ కూడా. మేము వచ్చేటప్పటికి రాత్రి పొద్దుపోయింది కాబట్టి రాత్రి అంతా రూమ్ లో రెస్ట్ తీసుకొని ఉదయాన్నే బయటకు వచ్చా. ఇక్కడ ఇది ఉడతలాగా ఉంది కానీ మన సైడ్ ఉండే ఉడత కాదు, ఇది చాలా పెద్దగా విచిత్రంగా ఉంది. స్వర్గానికి వచ్చినప్పుడు అమృతం తినకుండా వెళ్ళకూడదు, అందుకనే చెప్పి ఉదయాన్నే లేచి మేమంతా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ మీకు కనిపించే పెయింటింగ్ చేత్తో చేసిందంట. నాకు ఇక్కడ వేరే వాళ్ళు చెప్పారు, మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉదయం 8:30 నుంచి 11 దాకా ఇక్కడ టిఫిన్ అయితే పెడతారు. ఒక్కోసారి పొంగల్ ఉంటది, ఒక్కోసారి ఉప్మా ఉంటది. ఇప్పుడైతే మాకు మిరియాల పొంగల్ పెట్టారు. దీంట్లోకి నంచుకోవడానికి చట్నీ కూడా వేశారు. మనం రెండోసారి పెట్టుకున్నప్పుడు మళ్ళీ సాంబార్ కూడా వేస్తున్నారు. ఇంకా దీని టేస్ట్ వచ్చేటప్పటికి అమృతం ఎలా ఉంటుందో అలాగే ఉండదు. మా వాళ్ళందరూ కడుపు నిండా తినేసి మళ్ళీ నెక్స్ట్ బంతిలో కూడా మేము కూర్చుంటాం అన్నారు. ఒరే స్వామి వద్దురా, పక్కన వాళ్ళు కూడా ఉండాలని తీసుకెళ్ళిపోతున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఫస్ట్ టైం పంచి కట్టబోతున్నా. ఎంతసేపటికి దర్శనం అవుతుందో కూడా చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.